Chai.
Thank you. తీయగా ఉందేంటి? బై మిస్టేక్ షుగర్ వేస్తావా?
లేదే, చక్కెర ఎందుకు వేస్తాను? నువ్వు చాయ్లో చక్కెర వేసుకోవని నాకు తెలుసు కదా.
మరి తీయగా ఉంది కదా.
బహుశా పాలే తీయగా ఉండుండొచ్చు.
పాలు తీయగా అలా ఎక్కడైనా ఉంటాయా?
ఉండొచ్చు, ఆవు తిన్నదాన్ని బట్టి ఉంటుంది. దానికి ఏదైనా తీపి తినిపించుంటారేమో, అందుకే.
ఈరోజు కూడా తీయగానే ఉంది.
ఆ నిన్నటి పాలు కదా, అందుకేనేమో.
నువ్వు ఈ పాలతో పాయసం వండి. నేను చూసేసా.
ఏంటి?
నువ్వు ఇప్పుడు షుగర్ వేసావు దాంట్లో.
కాదు కాదు, అది పటిక.
దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదులే. పాపం ఆవుకి తీపి తినిపించారేమోనని వాళ్ళ మీద నిందలేసేసావు. నేనంత దద్దమ్మని కాదు రోహిణి.
నోనో, యాక్చువల్లీ అది ప్రసాదం.
ప్రసాదమా? ప్రసాదం ప్ర ప్ర కసోలి. పూజారి గారు చెప్పారు, పొద్దున టీతో పాటు రెండు మాత్రలు నువ్వు వేసుకోవాలి, రెండు నాకేయాలి, అప్పుడు మీకు కాయ కాస్తుంది. ఏంటి కాయ కాయించాలనుకుంటున్నావా?
నువ్వు కాయించాలనుకోవడం లేదా?
ఏం చేద్దామంటావు?
అందరూ చేసినట్టుగానే
నాకు అక్కడి దాకా తెలుసు, ఆ తర్వాత ఏం చేద్దామని.
చేసుకుందాం, మనం చేసుకుందాం.
అయితే మనం చేద్దాం.
కానీ మనిద్దరం చాలా బిజీగా ఉంటాం కదా. నా బిజినెస్, నీ జాబ్, టైం ఎక్కడుంటుంది? అండ్ బిడ్డకి ట్వంటీ ఫోర్ అవర్స్ కేర్ కావాలి.
అయితే మనం చేయొద్దులే.
బట్ I mean, నేను మామ్ని ఇక్కడికి కొన్ని రోజులు రమ్మంటాను. బేబీని కూడా అడుగుతాను, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉండమంటాను.
లేదులే, బేబీకి కూడా పిల్లలు ఉన్నారు కదా. కానీ మమ్మీ డాడీ ఉన్నారుగా, వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు హెల్ప్ చేస్తారులే.
Your parents, right? అయితే మనం చేద్దాం.
చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. ముందుగా ప్రెగ్నెన్సీకి చాలా స్టఫ్ ఉంటుంది, ఆ తర్వాత పీడియాట్రిషియన్ అవసరం ఉంటుంది, తర్వాత స్కూల్కి వెళ్ళాలి, college, post college, foreign education, పెళ్లి ఖర్చు.
I know I know you right.
అయితే వద్దులే. కానీ బిడ్డ తన తన అదృష్టంతోనే పుడతాడు. నీ ప్రమోషన్ ఆగిపోయింది కదా, అది కూడా వచ్చేస్తుంది. నా బిజినెస్ కూడా పెరుగుతుంది. ఇన్ఫాక్ట్ పిల్లలు లక్కీ అంటారు కదా.
అయితే మనం చేద్దాం.
బహుశా వద్దేమో.
నీకు తెలుసా బేబీ, దీనికంతటికీ ప్రాపర్ ప్లానింగ్ కావాలి.
I agree.
ఒక కాగితం తీసుకుందాం, టూ కాలమ్స్, మనం ఎందుకు చేయాలి, మనం ఎందుకు చేయకూడదు.
ఓకే, అయితే నువ్వు ఒక లిస్ట్ తయారు చేయి, నేను నా లిస్ట్ తయారు చేస్తాను. మనం రెండు గంటల్లో కలుసుకుందాం.
Yeah,
Okay, okay.
three P M conference రూమ్లో కలుస్తాను.
కాన్ఫరెన్స్ రూమా? బేబీ, ఆఫీస్లో కలుసుకుందామా? మొదటి పాయింట్, బిడ్డ మన జీవితాల్లోకి ఎన్నో సంతోషాల్ని తీసుకొస్తుంది.
అబ్సల్యూట్లీ, ఈ పాయింట్ నేను కూడా కవర్ చేశా.
Really?
ఒక బిడ్డ రావడం వల్ల ఇంట్లో వెలుగు వస్తుంది, పైగా అదే నా మొదటి పాయింట్.
Oh, that's amazing.
చూడు, మన ఇద్దరి మధ్య పని అలాగే బతికే పద్ధతి చాలా స్ట్రెస్తో ఉంటుంది కదా. పని ఒత్తిడి, చెత్త ట్రాఫిక్, అంటే మనం ఇంటికి రాగానే అలసిపోతూ ఉంటాం. మనం ఇంటికి రాగానే ఒక చిన్నారి ఇంత క్యూట్గా ఉండే ఒక పిల్లోడు కృష్ణుడిలాగా తిరుగుతూ ఉంటే అటు ఇటు.
<laughs> Yeah, మన బిడ్డని హగ్ చేసుకోగానే మన వరీస్ అన్నిటిని మర్చిపోతాం.
అబ్సల్యూట్లీ.
ఎస్.
థర్డ్ పాయింట్, ఇది లాజికల్ పాయింట్ కూడా.
ఓకే,
చూడు, ఎంతైనా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా ఏమంటుంటారు, పెళ్ళైపోయి ఆరేళ్ళు అయిపోయింది, సమయం వచ్చింది, మీరు ఇంకా మీ కుటుంబాన్ని పెద్ద చేసుకోవాలి అని అంటుంటారు. ఇవన్నీ అనడం ఆగిపోతాయి కదా.
బిడ్డ మన ఫ్యామిలీని సంపూర్ణం చేస్తాడు.
నేను ఇంకేం ఆలోచించానంటే, మనకు పిల్లలు పుట్టాక వాళ్ళు నన్ను ఈ అందరూ పిలిచే జనరల్ పేర్లతో నాన్న డాడీ అని పిలవకూడదు.
ఓకే,
తను అమ్మాయి అయినా అబ్బాయి అయినా నన్ను మాత్రం రిషి అని పిలిస్తే చాలు.
రిషి.
యా,
ఇంతకీ మనం తన్నేమని పిలవాలి?
నేను ఎప్పుడూ ఆలోచించేశా, అబ్బాయి అయితే రిషి జూనియర్, ఎలా అంటే రాబర్ట్ డౌనీ జూనియర్ లాగనమాట. తన ఫాదర్ పేరు కూడా రాబర్ట్ డౌనీయే.
దీని గురించి మనం రైట్ టైం వచ్చినప్పుడు ఆలోచిద్దాం. దానికంటే ముందు బిడ్డ కోసం షాపింగ్ చేయాల్సి ఉంటుంది. మనిద్దరం వెళ్ళి ఏం కొందామంటే ఆ చిన్న చిన్న డ్రెస్సులు కొనాలి, ఇంకా షూస్ కొనాలి.
ఆ చిన్న చిన్న క్యాప్స్ ఉంటాయి కదా,
ఓ చిన్న చిన్న క్యాప్స్ కదా. అండ్ you know, నీకు తెలుసా, మనం కాన్స్ కూడా డిస్కస్ చేయాలి కదా.
ఏంటా కాన్స్? I mean నువ్వే చూడు, మనం మాట్లాడుతుంటేనే ఇంత సంతోషంగా ఉంది కదా, మరి బిడ్డ పుట్టిన తర్వాత ఇంకెంత ఆనందంగా ఉంటాం.
అవును, I mean చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి, హ్యాండిల్ చేసుకోవచ్చు.
ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఇది ఒక ఛాలెంజ్ కదా, మొదటిసారి చేస్తున్నాం, కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది.
అవును, కలిసి చేసామంటే ఎంతో మజాగా ఉంటుంది.
మనం ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుని ఏదో రకంగా మేనేజ్ చేద్దాంలే.
అంటే దీని అర్థం మనం చేస్తున్నామా?
Yes yes yes
oh my God, చాలా ఎక్సైటింగ్ ఉంది.
ఎస్ ఎస్
ఇప్పుడా?
ఇప్పుడే ఎందుకు టైం వేస్ట్ చేయడం
Okay, come. Hi guys, ఈ రోజు ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మేమిద్దరం కలిసి కలిసి చేసాం.
విత్ ఈచ్ అదర్.
మీకు ఇది నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Shitty Ideas Trending కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.